Brahmins Officials and Professionals Welfare Association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులంతా తరలిరండి. డిసెంబర్ 29వ తేదీ సాయంత్రం రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహాసమ్మేళనానికి అందరూ ఆహ్వానితులే.
AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
బ్రాహ్మణుల సమస్యల పరిష్కారం, బ్రాహ్మణుల ప్రగతి కోసమే నిర్వహించబోయే బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులను ఆహ్వానిస్తున్నామని, అందులో భాగంగా బ్రాహ్మణులు సేవ చేస్తున్న అన్ని సంఘాలతో సమావేశం నిర్వహించబోతున్నారు. Brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ ఆధ్వర్యంలో నిర్వహించ తలపెట్టిన బ్రాహ్మణ మహాసమ్మేళనానికి ఈ నెల 15వ తేదీన అబిడ్స్లోని రాఘవరత్న టవర్స్లో ఉన్న మైనింగ్స్ అసోసియేషన్ హాల్లో ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నామని అసోసియేషన్ అధ్యక్షులు బిఆర్వి సుశీల్ కుమార్ తెలిపారు. డిసెంబర్ 29న రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న ఈ మహాసమ్మేళనం కార్యక్రమం నిర్వహణపై సన్నాహక సమావేశం AB6 కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశంలో అసోసియేషన్ కార్యవర్గ సభ్యులతో పాటు సన్నాహక కమిటీ సభ్యులు పాల్గొని కార్యక్రమం నిర్వహించే తీరుపై సలహాలు, సూచనలు చేశారు. ప్రధానంగా రాష్ట్రంలో బ్రాహ్మణుల సమస్యలు పరిష్కరించడంతో పాటు ప్రగతి పథం వైపు నడిపించే ఉద్దేశంతోనే మన ప్రభుత్వం మన ప్రగతి పేరుతో బ్రాహ్మణ మహాసమ్మేళనం ఏర్పాటు చేశామని సుశీల్ కుమార్ స్పష్టం చేశారు. ఇందుకోసం ఒక్క తమ అసోసియేషనే కాకుండా అన్ని సంఘాలు కూడా బాధ్యతగా తీసుకోవాల్సిన తరుణమని, ఈ మహాసమ్మేళనంలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. బ్రాహ్మణుల సమస్యలు ప్రభుత్వం దృష్టిలో పడేయడమే కాకుండా ప్రగతి కోసం కావాల్సిన వాటిని సాధించుకోవడం కోసమేనని అన్నారు. అసోసియేషన్ గౌరవ అధ్యక్షులుగా, మార్గదర్శకులుగా ఉన్న తెలంగాణ IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు ఆలోచనలు, సలహాలు, పర్యవేక్షణలో ఈ మహాసమ్మేళనం నిర్వహించడం జరుగుతుందని, ఇందులో అందరూ ఆహ్వానితులే అని అన్నారు.
Brahmins Officials and Professionals Welfare Association ఆధ్వర్యంలో మహాసమ్మేళనం, బ్రాహ్మణ మహాసమ్మేళనం అనేది 29వ తారీఖున మహాయజ్ఞం కింద మేము చేసి విజయోత్సవం చేద్దామని అనుకుంటున్నాము. అందుకు 15వ తారీఖున ఆదివారం అయింది ఆ రోజు. మిగతా బ్రాహ్మణ సంఘాలందరూ కూడా వస్తే అందరం కలిసి దీన్ని విజయోత్సవం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ ఆహ్వానం ఇస్తున్నాము. ఇది మహత్కార్యం, అందరికీ మంచి జరగడానికి, అందరూ బాగుండాలని, మనం అందులో ఉండాలనే కాన్సెప్ట్తో సో ఈ పర్టికులర్ మహాసమ్మేళన మనం Brahmins Officials and Professionals Welfare Association తరఫున పూనుకుని మన కోరికలు కానీ మన కష్టాలు కానీ ఇవన్నీ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ముఖ్య అతిథిగా పిలిచేస్తారు కాబట్టి ఆయన దగ్గరికి మనం విన్నవించుకుని మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయడానికి అదొక వేదిక కింద మనం చూసుకొని దాన్ని మనం మన బ్రాహ్మణ ప్రగతి గురించి మనం దాన్ని సాధించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మనం చేస్తున్నాము. దానికి మీరు అందరూ ఆహ్వానితులు. సో పర్సనల్గా మా ఇన్విటేషన్ కింద తీసుకుని 15వ తారీఖున విన్నపాలన్నీ మనం తీసుకున్న తర్వాత దాన్ని కూడీకరించి ముఖ్యమంత్రి గారి ముఖ్య అతిథి కింద వచ్చినప్పుడు ఆ స్టేజ్ మీద అందరి తరఫున Brahmins Officials and Professional Welfare Association వాళ్ళు విన్నపించి మన కోరికలను తీర్చే బాధ్యత తీసుకుని నెరవేరుస్తారని మా యొక్క అభిమతం అండ్ మా యొక్క ప్రమాణం కూడా చేస్తున్నాం మేము Brahmins Officials and Professionals Association తరఫున. ఇది తప్పకుండా మీరు వచ్చి 15వ తారీఖు మనకి రాఘవరత్న టవర్స్లో Mining Engineers Association of India head క్వార్టర్స్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. పొద్దున్న 10:30 నుంచి మనం మీటింగ్ పెట్టుకుంటాము. దాన్ని మనం వీరందరూ కూడా కలిసి వచ్చి ఒక అంబ్రెల్లా కింద మనం అందరం కూడా మనం పూనుకుని మనం అన్నీ అడగాలి. అడిగి మన కోరికలన్నీ కూడా సాధించుకోవడానికి ఒక విన్నపం కింద తయారు చేద్దాం, ఒక వినతి పత్రం కింద తయారు చేసి ముఖ్యమంత్రి గారికి మనం ఇద్దాం. సో దీనికి మీరు పర్సనల్గా నా ఇన్విటేషన్ తీసుకుని ఆహ్వానితులు. శ్రీధర్ బాబు గారు కూడా ఆయన మనకి ఆనరరీ ప్రెసిడెంట్. సో మనందరికీ కూడా ఆయన అంబ్రెల్లా కింద, పెద్ద అంబ్రెల్లా కింద నుండి మనకి ఆయన అభయహస్తం ఇచ్చి మనని కాపాడుకుంటూ ఉంటారు. సో ఆయన ఆధ్వర్యంలో కూడా మనం ఆ కోరికలన్నీ నెరవేర్చుకుందాము. ఇది ఒక ప్లాట్ఫామ్ కింద తీసుకుని మనం ఖచ్చితంగా దీన్ని సాధించుకోవాలనే ఉద్దేశంతో మీరు అందరినీ ఆహ్వానించి 15వ తారీఖున ఆ వేదిక అడ్రస్లో మేము ఇచ్చిన అడ్రస్కి వచ్చి దీన్ని ఘన విజయం కింద సాధించాలని నా కోరిక.
ఈ సమావేశంలో సభ్యులు తమ సలహాలను అందించారు. ఇక మహాసమ్మేళనానికి తాము కూడా మద్దతిస్తామని, భాగస్వాములం అవుతామంటూ రాష్ట్ర ధూపదీప నైవేద్య పథకం సంఘం అధ్యక్షులు వాసుదేవ శర్మ ప్రకటించారు. తమ సంఘం కోర్ కమిటీ మీటింగ్లో పూర్తి వివరాలు మాట్లాడి తమ సమస్యలు కూడా ప్రభుత్వం చేరేలా రవీంద్ర భారతి వేదికలో తాము భాగస్వాములం అవుతామన్నారు. యుఏఈలోని గాయత్రి కుటుంబం తరపున తాము కూడా ఈ సమ్మేళనానికి పూర్తి మద్దతు ఇవ్వడమే కాకుండా అసోసియేషన్కు ఆర్థిక సహకారం అందిస్తామని ఆ సంఘం వ్యవస్థాపకులు రవికుమార్ ప్రకటించారు. ఇక బ్రాహ్మణ మహాసమ్మేళనానికి 1,00,000 రూపాయల విరాళాన్ని కరివేన సత్రం కమిటీ సభ్యులు సీతారామయ్య సభ్యుల హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. ఇక మరో బ్రాహ్మణ సంఘం నాయకులు పోచంపల్లి రమణారావు పాల్గొని తమ సంఘం తరపున పూర్తి మద్దతునిస్తామని ప్రకటించారు. ఈ సమావేశంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి వింజమూరి సుధాకర్, కోశాధికారి విద్యావతి, ఆహ్వాన committee convener Ramachandrarao, Vishnudasu Srikanth, doctor Priyadarshini, Vedantam Pavan Kumar, Pendyala Vaidyanatharao, Bhanusharma, Madhusudan Rao, Srimathi Vani తదితరులు పాల్గొన్నారు.
బ్రాహ్మణ మహాసమ్మేళన కార్యక్రమము డిసెంబర్ 29 ఆదివారం రోజున సాయంత్రం 5 గంటలకి బ్రాహ్మణ ప్రొఫెషనల్ అండ్ అఫీషియల్స్ సంఘం ఆధ్వర్యంలో మన ప్రభుత్వం మన ప్రగతి అనే అంశాలపైన సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు మన మంత్రి గారు శ్రీధర్ బాబు గారు, అనేక మంది పెద్దలు, రాజకీయ ప్రముఖులు, బ్రాహ్మణ పెద్దలు, అర్చక సంఘ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. కావున వేలాదిగా తరలివచ్చి ఈ బ్రాహ్మణ మహాసమ్మేళనాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కూడా కోరుతున్నాం.
బ్రాహ్మణ్ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషన్ ఆధ్వర్యంలో బ్రాహ్మణ మహాసభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. డిసెంబర్ 29/12/2024 రోజున సాయంత్రం 5 గంటలకు సమావేశం జరపబడుతుంది. ఈ కార్యక్రమానికి శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామీజీ గారు, పీఠాధిపతి గారు, తుని తపోవనం మరియు ధర్మపూడి పీఠాధిపతి గారు విచ్చేస్తున్నారు. అదేవిధంగా మన గౌరవ అధ్యక్షులు, బ్రాహ్మణ పెద్దలు, మంత్రివర్యులు దుగ్గిల్ల శ్రీధర్బాబు గారు, IT minister గారు, మరియు మన సీఎం గారు మరియు అనేక పార్టీల ప్రతినిధులు కూడా ఈ సమావేశానికి విచ్చేస్తున్నారు. కాబట్టి అన్ని సంఘాల బ్రాహ్మణ సంఘ పెద్దలందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాము. ముందుగా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇందులో సన్మానాలు, సత్కారాలు కూడా మేము సెలక్షన్ కమిటీ ఉంటుంది. అందులో వారికి సన్మాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అన్ని సంఘాలు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించి మన యొక్క డిమాండ్లను మనం పరిష్కరించుకోవడానికి ఒక డయాస్గా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని సంఘాలు కూడా మేము మా పిలుపు మేరకు మీరందరూ వచ్చేసి దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచున్నాం.